Hi hello good morning friends. ఇక్కడ నిన్న నైట్ అయితే మా కిందున్న సత్యనారాయణ రెడ్డి అన్న వాళ్ళ పాప మనస్విని రెడ్డి birthday అనమాట. అందుకనే మేము అందరం అక్కడికి వెళ్ళినాము. మా గల్లీ పిల్లలు అందరూ వచ్చేసిర్రు, పెద్దవాళ్ళు కూడా వచ్చేసిర్రు. మా గల్లీలో ఎవరి birthday పార్టీస్ ఉన్నా కూడా మేము అందరం కలిసి ఎంజాయ్ ఎంజాయ్ చేసుకుంటాము. మీరు కూడా ప్రతి వీడియోలో చూస్తుంటారు కదా. ఈ రోజు అయితే ఇంకొక స్పెషల్ ఏంటిదంటే ఈ మనస్విని రెడ్డి బర్త్డేతో పాటు మా ఇంటి ముందున్న సురేష్ వాళ్ళ బాబుది కూడా ఫస్ట్ birthday ఉంది. మేము ఇప్పుడు ఇక్కడ birthday పార్టీ అయిపోయిన తర్వాత మేము అక్కడ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతా నేను. మా డింపుగాడి ఫస్ట్ బర్త్డేది కూడా ఖచ్చితంగా చూడండి, మంచిగా బ్లెస్ చేయండి. వీళ్ళిద్దరిని కూడా మంచిగా బ్లెస్ చేయండి. వీళ్ళు లైఫ్లో మంచిగా ఉండాలని మీ అందరి ఆశీర్వాదం మీ పిల్లలకి ఇవ్వండి. ఇక్కడ చూడండి, ఈ పిల్ల ముందే మంకీ పిల్ల, ఇక్కడ birthday అవుతుంటే కూడా చక్కగా ఉండకొచ్చింది, చాలా అల్లరి చేస్తుంది. వీళ్ళందరూ మా గల్లీ గ్యాంగ్ అనమాట. మా గల్లీలో ఉన్న బుడ్డ చిన్న చిన్న పిల్లల గ్యాంగు. వీళ్ళందరూ పెద్దవాళ్ళు, మా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ వీళ్ళందరూ తెలుసు కదా మీకు. మా ఆయన వాళ్ళ ఫ్రె ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, ఇంకో ఇంకో ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, మా జనక్క, వీళ్ళందరూ కూడా వచ్చిండ్రు. అందరం కూడా మేము ఫ్యామిలీస్ తోటే ఎంజాయ్ చేస్తుంటాము. ఇట్లా గల్లీలో ఏ చిన్న పార్టీ ఉన్నా కూడా మేము అందరం అయితే ఫ్యామిలీస్ తోటే ఎంజాయ్ చేస్తుంటాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అట్లా కలిసిమెలిసి ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే ఇట్లనే ఎంజాయ్ చేస్తాము, చాలా బాగుంటుంది. మాకైతే ఇట్లనే ఇష్టం అనమాట. అందుకే మేము గల్లీలో ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసే ఉంటాం, కలిసిమెలిసి ఎంజాయ్ చేసుకుంటాము, ఇట్లా జరుపుకుంటుంటాము. ఇప్పుడు మనస్వినికి ఇక్కడ సెలబ్రేషన్ ఇచ్చారు కదా, అది ఎప్పుడు ఓపెన్ చేసి తిందామా అని చూస్తుంది ఈ పిల్ల, అల్లరి పిల్ల. చూడండి ఇక్కడ పిల్లలు అల్లరి చూడండి. birthday అంటేనే పిల్లలకే చాలా ఇష్టం కదా. ఇక్కడ అక్షయ్, సంతోష్ వీళ్ళ అన్నయ్య వాళ్ళు అయితే ఫొటోస్ దిగుతున్నారు అనమాట. వీళ్ళకి చాలా ఇష్టం ఈ పొట్టి పిల్ల అంటే, అల్లరి పిల్ల అంటే. ఇక్కడ వీళ్ళ డాడీ ఈయన సత్యనారాయణ రెడ్డి అన్న. ఈ పిల్లలందరూ అయితే ఇట్లా ఫొటోస్ దిగిన తర్వాత కేక్ ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇష్టమైంది కేక్ కదా, అది ఇంకా రావట్లేదని ఎదురు చూస్తున్నారు అనమాట. ఇక్కడ మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు, వీళ్ళందరూ ఒక గ్యాంగ్. ఇక్కడ అంతా గ్యాంగులు గ్యాంగులుగా ఉంటారు. గర్ల్స్ అంతా ఒకటి, పిల్లలంతా ఒకటి, పెద్దవాళ్ళంతా ఒకటి, డాడీలంతా ఒకటి, ఇట్లుంటారు అనమాట. ఎవరి సెక్షన్స్ వాళ్ళవి. ఇక్కడ చూడండి జన పెద్ద మమ్మీ, ఈమె ఈ పిల్లలకు పెద్ద మమ్మీ, మా పాపకి ఈ మణి పిల్లకి. ఆమెకు ఆడపిల్లలు లేరు. ఈ పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటుంది. అందుకని ఆమెతోటి చాలా లా లాడుగా ముద్దు ముద్దుగా ఉంటారనమాట. ఇక్కడ మా పాపని చూడండి, ఎత్తుకోమని సతాయిస్తుంది. మా పాప కంటే టూ ఇయర్సే చిన్నది, కానీ ఎలక పిల్లలాగా మా పాప దగ్గర ఎంత ఉందో చూడండి, ఇంకా ఎత్తుకోమని సతాయిస్తుంది. మా పాపకు కూడా ఈ పిల్ల అంటే చాలా ఇష్టం.
చాలా ప్రేమగా ఉంటారు వీళ్ళిద్దరూ. చూడండి ఇట్లా అల్లరి చేస్తుంటారు. మా గల్లీలో పిల్లల అల్లరి, పెద్దవాళ్ళ అల్లరి భరించడం చాలా కష్టం. ఇట్లా చేసుకుంటారు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుండి మేము మా ఇంటి ముందున్న సురేష్ వాళ్ళ బాబు బర్త్డేకి వెళ్తాము. ఆ వీడియో కూడా పెడతా, మీరు ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూసి ఒక లైక్ ఇవ్వండి. మా పిల్లలకి మీ బ్లెస్సింగ్ ఇవ్వండి. వీళ్ళు లైఫ్లో చాలా మంచిగా ఉండాలని మీ అందరి ఆశీర్వాదం ఇవ్వాలి. పిల్లల ఫొటోస్ అయితే అవుతున్నాయి. వాళ్ళకు కేక్ ఎప్పుడు వస్తుందా అని ఆతృత ఎక్కువ ఉంది. ఇక్కడైతే ఈయననే మా ఇంటి ముందున్న సురేష్, మా బ్రదర్ లాంటి వాడు అనమాట. వాళ్ళ బాబు ఈయన పెద్ద బాబు. ఇప్పుడు చిన్న బాబుది ఫస్ట్ birthday డింపుల్ది. డింపుల్ చాలా ముద్దుగా ఉంటాడు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఆ వీడియోనే పెడతాం కాబట్టి మీరు చూసి లైక్ కొట్టండి. వాళ్ళ ఇంట్లో జరిగే birthday సెలబ్రేషన్కే వెళ్తాం ఇక్కడ నుండి. ఇక్కడ చూసారా ఎన్ని ఐటమ్స్ పెట్టిరో. మా సత్యనారాయణ సత్యనారాయణ రెడ్డి అన్న అయితే తగ్గేదే లేదనమాట. ఎగ్ పఫ్స్, బనానాలు, చాక్లెట్స్, పిల్లలకి ఇష్టమైన అన్నీ కూడా తీసుకొచ్చిండు. మిక్చరు అన్నీ తీసుకొచ్చి ఇట్లా పిల్లలకి ఇష్టమైన అన్నీ అయితే ఇట్లా పెట్టిస్తున్నారు. పిల్లలు చూడండి వాటి కోసం ఎదురు చూస్తున్నట్టు ఎంత ముద్దుగా అల్లరి చేయకుండా కూర్చొని తింటున్నారో. ఇట్లుంటుంది అనమాట మా పిల్లలది. కేక్ ఇచ్చే వరకు మాత్రం ఫుల్ అల్లరి చేస్తుంటారు. కేక్ దగ్గరికి రాగానే ఎంత బుద్ధిమంతుల్లాగా ఎంత మంచిగా కూర్చొని తింటున్నారో చూడండి. ఇక్కడ ఇదంతా మా గ్యాంగ్ అనమాట. ఈమె కవిత, మల్లేశ్వరి, నేను అందరం కూడా ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోని కూడా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.